హాయ్ అండి, నమస్తే. ఇక్కడ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఆల్రెడీ మనం లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి గమ్ము పెట్టి అంటి చేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. చంక లోపల మనకి చిన్న చిన్న పీసెస్ పడతాయి కదా, అవైతే ఇక్కడ నేను వేస్తున్నాను. ఇలా లోపల నుంచి వేసేసుకుంటే కుట్టు అనేది మనకి కనపడకుండా ఉంటుందన్నమాట. గమ్ పెట్టి జాయిన్ చేసినప్పుడు చంక లోపల అతుకులు వచ్చినప్పుడు ఇలా చేసుకోండి. మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ పెట్టేయండి, లైనింగ్కి లైనింగ్ పెట్టేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది. అలాగే విధంగా నాలుగు పక్కల జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక పార్ట్కి కాటన్ బ్లౌజే కాబట్టి నేను నడుము పట్టి కొంచెం ఎక్స్ట్రా పీస్ అయితే ఉంచేసుకున్నాను. నడుము పట్టి వేద్దామనేసి వేరే వేయకుండా ఇంక ఇదే మలిచేస్తున్నాను అనమాట. ఈ చివరినే మడత పెట్టేసి మనకి నడుము పట్టి ఎంత కావాలో అంత ఉంచుకొని ఇక్కడైతే నేను పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నాను పైన. మళ్ళీ ఎమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు అయితే విప్పేసుకోవాలండి. ఎలాగో పెద్ద కుట్టు పెట్టినప్పుడు ఏంటంటే నేను చేతులకు కూడా పెద్ద కుట్టు పెట్టేసి వేసేస్తున్నాను. ఎమ్మింగ్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి తొందరగా అవుతుంది, అలానే మనం ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. ఒక చెయ్యి పైకి పెట్టేస్తారు, ఒక చెయ్యి కిందికి పెట్టేస్తారు అనమాట ఎమ్మింగ్ చేసేవాళ్ళు. అలా చేయకుండా ఇక్కడ మనమే కరెక్ట్గా పెట్టేసి కుట్టు వేసేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఎమ్మింగ్ చేసుకున్న తర్వాత ఆ పెద్ద కుట్టుని విప్పేసుకోవచ్చు. ఇక్కడైతే వెనక డాట్స్ వేస్తున్నాను. ఇలా ఖర్చు కోసం టూ ఇంచెస్ ఉంచుకున్నాం కదా, అక్కడ వరకు మలుచుకోండి. మనం వన్ ఇంచ్ ఉంచుకుంటాం కదా ఈ డాట్స్ కోసం, ఆ వన్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచి పట్టేసుకోండి, ఆ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పట్టేసుకోండి. వన్ ఇంచ్ అనేది మనకి సరిపోతుంది అనమాట. అలానే డాట్ పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. ఇక్కడైతే డాట్స్ కంప్లీట్ అయిపోయినాయి.
తర్వాత వచ్చేసి ముందు భాగం అయితే తీసుకున్నానండి. ముందు భాగం తీసుకొని ఇలా ఒక మనం త్రీ ఇంచెస్ దగ్గర పెద్ద డాట్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ మిడిల్లో ఇలా సిజర్ మార్క్ ఇచ్చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళ సైజుకి ఏంటంటే వెడల్పు వచ్చేసి రెండున్నర తీసుకుంటున్నాను. ఇలా పొడవు కూడా రెండున్నర ఉండేటట్టు చేసుకుంటున్నాను. వీళ్ళు వచ్చేసి మీడియం చెస్ట్ అనమాట. అదే కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్, అలాగే వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్. అలా మనం వాళ్ళ వాళ్ళ చెస్ట్ని బట్టి డాట్లు అయితే వేసుకోవాల్సి వస్తుంది. బాగా చిన్నగా ఉన్న వాళ్ళకి ఇంకా తక్కువ పట్టుకోవాలి. అది మూడు సైజులు ఉంటాయి అన్నమాట. ఇందులో నార్మల్ ఉంటుంది, కొంచెం మీడియం సైజు ఉంటుంది, హెవీ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఈ డాట్లు అనేది వేసుకోవాలన్నమాట.
ఇక్కడ వచ్చేసి రెండు సైడ్లు కూడా సమానంగా వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక ఫింగర్ కొలత పెట్టేసుకొని దాని ప్రకారం వేసేసుకుంటానన్నమాట. ఇప్పుడు మన చూపుడు వేలు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటుంది, పొడవుని బట్టి కొంతమందికి త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. అలా నేనైతే ఇక్కడ ఒక కొలత అనేది పెట్టేసుకొని ఒకవేళ మనకి డౌట్ కనిపిస్తే మళ్ళీ ఫస్ట్ దానికి ఎలాగా వేసామనేది కూడా మళ్ళీ కొలుసుకోండి ఒకసారి. చూస్తున్నారు ఇక్కడ కప్స్ అయితే నీట్గా వచ్చేసినాయి. ఇక్కడ లోపల పట్టేసినట్టుగా ఉంటుంది అనుకున్న వాళ్ళకి లోపల కొంచెం ఖర్చుని తీసేసేయండి పెద్ద డాట్ది. ఇప్పుడు ఒక లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ జాయిన్ చేసుకున్నదేమో పైన పెట్టుకుంటున్నాను, ఓన్లీ లైనింగ్ ఉన్నదేమో లోపల పక్క పెట్టాను. ఈ పెద్ద డాట్ని కొంచెం కుట్టు పడకుండా దానిపైన లోపలికి మడుచుకొని వేసుకోండి. అదే దానిపైన కుట్టు వేసేసారంటే పట్టేసినట్టుగా అయిపోతుంది అనమాట అక్కడ. అందుకనేసి పెద్ద డాట్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేస్తున్నాను. వెనక భాగం ఎంత హైట్ ఉందో చూసుకొని మార్క్ చేసుకున్నాను. వీళ్ళకి ఏంటంటే నాలుగో కుట్టు వద్దనమాట, అందుకనేసి కరెక్ట్గా వేసేసుకుంటున్నాను కొలుసుకొని. ఇంకా ఎక్స్ట్రా ఎంత ఉందో లోపలికి పెట్టేసుకొని దానిపైన ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఎక్స్ట్రా అనేది లేదండి, నేనైతే ఇక్కడ కరెక్ట్గా తీసాను కదా షేప్ బెల్ట్, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసమే ఉంచాను. అలాగే ఇంకో సైడ్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ నేను ఎలాగైతే మలిచానో లోపలికి కుట్టు పడకుండా అలా మలుచుకోండి. పెద్ద డాట్ వచ్చేసి డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. పైన వద్దనుకున్న వాళ్ళు రెండు కుట్లు లోపల వేసేసుకోండి, లేదంటే పైన కావాలనుకున్న వాళ్ళు ఒక కుట్టు లోపల ఒక కుట్టు పైన కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకొక సైడ్ మనకి కుట్టేసుకున్నాం కదా, దాన్ని దాని ప్రకారం కొలుసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉండేటట్టు కొలుసుకోండి. ఇలా కొలవపోతే ఏమవుతుందంటే మనకి ఒకటి పొడవు వచ్చేస్తుంది, ఉక్సు పట్టి కాజా పట్టి ఒకటి పొడవు ఒకటి పొట్టిగా అలాగ ఉంటాయి అనమాట. అందుకనేసి కొలుసుకొని వేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ సైడు ఎక్కువ ఉంటే తీసేసేయండి, సమానంగా ఉండేటట్టు ఉంచుకొని ఎక్స్ట్రా అంతా తీసేసేయండి. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అయితే వేస్తున్నాను. కాజా పట్టీకి ఒక two inches two and half వెడల్పు ఉంటే సరిపోతుందండి పీస్ వచ్చేసి. ఒక లైనింగు అలాగే మెయిన్ క్లాత్ తీసుకున్నాను, కింద నుంచి పెడుతున్నాను. కాజా పట్టీకి ఏంటంటే కింద నుంచి పైకి వస్తుంది అనమాట. అదే ఉక్స్ పట్టీకి అయితే పైనుంచి కిందకి పెడదాం. ఇక్కడ వచ్చేసి ఒక ఫోల్డ్ చేశాను. కాజా పట్టి ఎంత వెడల్పు కావాలనేది మీ చాయిస్ అండి. అది కొంతమంది పెద్దగా పెట్టుకుంటారు, కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు. దాని ప్రకారం మనం పెట్టుకొని ఇక్కడ ఉన్నదంతా లోపల ఫోల్డ్ అయితే చేసేసాను. మళ్ళీ దాని పక్కన ఒక చిన్న కుట్టు వేసేసుకోండి.
ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేశాను. అలానే ఇంకో ఫోల్డ్ చేసేసి కూర వచ్చింది కాబట్టి ఫోల్డ్ చేయకపోయినా మరేం నష్టం లేదండి, మామూలుగా అలా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది కదా. ఒకసారి ఉక్స్ పట్టి సైడ్ నెక్ని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత సమానంగా ఉంటే ఇంకొక సైడ్ కూడా చెక్ చేసుకొని ఇలా రెండు సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే మనం చేతులు మళ్ళీ ఒకసారి పొడవు అయితే చెక్ చేసుకుందాము. మనం ఫస్ట్ ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా తర్వాత కొంచెం అటు ఇటు అవుతామండి, అందుకనేసి మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ పొడుగు ఉంచుకున్నాం కదండి మనం చేతులు, వన్ ఇంచ్ దగ్గర నుంచి అయితే పెట్టి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంటే నేనైతే మార్క్ చేసుకొని కట్ చేసేస్తున్నాను. ఈ కొంచెం ఎక్స్ట్రా ఉన్న కస్టమర్స్ ఏమంటారంటే మళ్ళీ పొడుగు అయిపోయినాయి పొడుగు అయిపోయినాయి అంటారు. వాళ్ళు ఎంత పెట్టమన్నారో అంతే పెట్టాలి. అందుకనేసి మళ్ళీ కంపల్సరీ మనం కుట్టుకునేటప్పుడు కొలవాలన్నమాట చేతులు. ఇక్కడైతే లోతు తీస్తున్నానండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకుంటున్నాను. ఈ సైజు వాళ్ళకి థర్టీ టూ సైజ్ అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టిచ్ వేసేసేయండి. లేదంటే లేదంటే మనం కుట్టేటప్పుడు ఆ రెండు పొరలు అనేది విడివిడిగా అయిపోతాయి అనమాట. అందుకనేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ వెనక పార్ట్ వేసుకున్నాను, దానిపైన ముందు పార్ట్ వేసేసుకొని ఇక్కడ జాయిన్ చేసేసుకోండి. భుజాలు డబుల్ స్టిచ్ వేసుకొని జాయిన్ చేసేసుకోండి. ఈ జాయింట్లన్నీ కూడా మనం నైటే పెట్టేసుకున్నామంటే మార్నింగ్ అయితే తొందరగా కుట్టేసుకోవచ్చు అండి. నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టేస్తామో ఈ లోతు వచ్చేసి ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకోండి. మనం తీసిన లోతు ముందు పక్కకే రావాలి. ఇలా నైట్ టైం కొంతమందికి ఏంటంటే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, పైన ఉండే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అన్నమాట. అందుకనేసి వాళ్ళకి ఎక్కువ మిషన్ వాడే లేకుండా ఇలా గమ్ము పెట్టేసుకొని అంటించేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువ మిషను కుట్టే పని ఉండదు, అలాంటి వాళ్ళకి బాగా ఉంటుంది అనమాట ఇది.
ఇక్కడ నేనైతే ఈ లైనింగ్ అంతా కూడా గమ్ముతోనే జాయింట్ చేసేస్తానండి, అందుకని తొందరగా అయిపోతుందంట. ఐరన్ చేసినట్టే ఉంటాయి బ్లౌజులు అయితే. ఇక్కడైతే ఇంకో సైడ్ కూడా నేను జాయింట్ చేసేస్తున్నాను. నేనైతే ఇలా కొలుసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను స్టిచ్చింగ్ అనేది. మీకు రావట్లేదు అనుకుంటే భుజం పైన మనం కచ్చిగా పెట్టుకుంటాం కదా, దాన్ని భుజం పైన పెట్టేసి అటు సైడ్ అటు సైడ్ కుట్టుకోవాలి, ఇటు సైడు ఇటు సైడ్ కుట్టాలన్నమాట. అలా కూడా కుట్టేసుకోవచ్చు. ఇలా చేతులు జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు నడుము ఎంత లూజ్ ఉందో చూసుకొని మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. అలానే కాజా పట్టీ పైన ఉక్సు పట్టీ పెట్టేసి ఇది కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఎక్కడెక్కడ మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు కొలుసుకోవాలి. చంక వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా, అది ఉందన్నమాట. సీజర్ మార్క్ ఇచ్చుకున్నాం కదా. ఇంకా స్ట్రైట్గా బార్ కుట్లు వేసేసుకొని ఇటు మూడు అటు మూడు అలా మన ఇష్టం. మూడు మూడు వేసుకుంటారా, నాలుగు నాలుగు వేసుకుంటారా, వేసుకొని నెక్స్ట్ ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి స్ట్రైట్గా. ఈ కుట్లు మాత్రం స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అదే వంకర టింకర వచ్చిందంటే మళ్ళీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు ముడతలులాగా ఉంటుంది అనమాట. ఇటో కుట్టు అటో కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, బ్లౌజ్కి వెడల్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇటు మూడు అటు మూడు కుట్లు వేసేసిన తర్వాత ఇక్కడైతే నేను ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. చూస్తున్నారా, చేతి రౌండ్ ఇలా నీట్గా ఉండాలన్నమాట. ఎగుడు దిగుడు లేకుండా సమానంగా రౌండ్ అనేది కలిసిపోవాలి. ఇక్కడ వచ్చేసి క్రాస్ పీసులు అయితే తీసుకోండి. నెక్ పట్టీకి రౌండ్ పట్టీకి ఎప్పుడైనా కానీ క్రాస్ తీసుకోవాలి. క్రాస్ పట్టీ తీసుకొని బెల్ట్లన్నీ కూడా జాయిన్ చేసుకొని ఇక్కడైతే మెడ పట్టి వేసేస్తున్నాను. ఒక పావు ఇంచు పైన పట్టుకోండి, చుట్టూ కూడా మెడ చుట్టూ ఒక పావు ఇంచు పట్టుకుంటూ ఈ మెడ పట్టి అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత చుట్టూ కూడా కుట్టు మీదకి వెళ్ళకుండా అక్కడక్కడ ఇలా కచ్చికలాగా పెట్టుకోండి. సిజర్ మార్క్ అనేది సిజర్తో ఘాట్లు పెట్టుకోండి. రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసి దీన్ని మలిచేసి ఎమ్మింగ్కి ఎంతైతే కావాలో అంత ఉంచుకొని మిగతాదంతా కూడా లోపల పెట్టేసి ఇలా పైన ఒక కుట్టు వేసేసేయండి. బ్లౌజ్ మీద కాకుండా లైనింగ్ మీదే పడాలి ఈ కుట్టు వచ్చేసి. చుట్టూ జాయిన్ చేసేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, అది నీట్గా కట్ చేసేసుకోండి. బ్లౌజ్ కట్ అయిపోకుండా జాగ్రత్తగా నిదానంగా కట్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఇంకా చాలా వస్తూ ఉంటాయి. టైలరింగ్ ఎవరైతే నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఛానల్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ ఎమ్మింగ్ అంతా కూడా చేయించుకోవాలన్నమాట. బయట చేసేస్తారు, మీకు టైం ఉంటే చేసుకోండి, లేదు ఈ ఎమ్మింగ్ తీసేలోపు మేము ఇంకో బ్లౌజ్ కుట్టుకుంటాం అనుకుంటే బయట ఇచ్చేసేయండి. బయట ఎంత టెన్ రూపీస్ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇచ్చేసి చేయించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.